నమస్తే అండి, welcome to Lakshmi Vasavi Silks. So ఈ రోజు మనం Lakshmi Vasavi Silks Kukatpally KPHB branch లో ఉన్నామండి. దీంతో పాటు ఇంకొక 2 బ్రాంచెస్ కూడా ఉన్నాయి, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ అలాగే సరూర్ నగర్ శారదా థియేటర్ అండి. సో ఈ 3 బ్రాంచెస్ లో కూడా అండి మీరు ఏ కలెక్షన్ పర్చేస్ చేసుకున్నా కూడా 100% సాటిస్ఫై అయ్యి వెళ్తారు. Because quality చాలా బాగుంటుంది, ప్రైజింగ్ చాలా రీజనబుల్ ఉంటుంది. ఎందుకు ప్రైజింగ్ రీజనబుల్ ఉంటుంది అంటే, సో బయట వేరే షోరూమ్స్ ఏంటంటే ఒక దగ్గర నుంచి పర్చేస్ చేసుకొని మనం సేల్ చేయాలి. బట్ ఇక్కడ ఏంటంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మన ప్రొడక్షన్ పైన కలెక్షన్స్ రెడీ అవుతాయి కాబట్టి మనకి ఏదైతే ప్రైస్ పడుతుందో అదే ప్రైస్కి మనం కలెక్షన్స్ ఇస్తున్నాము. అండ్ నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి. బయట ఏంటంటే కొన్ని ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి, మన ప్రొడక్షన్ కాబట్టి మన దగ్గర ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి. అంటే కలెక్షన్స్ మీరు చూస్ చేసుకోవడానికి కానీ, కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, ఒకటే కలర్లో డిజైన్స్ కానీ, ఒక్క డిజైన్లో కలర్ కాంబినేషన్స్ కానీ, ఇలా చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. మీ అందరూ కూడా తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో కంచిలోనే లైట్ వెయిట్లో సాఫ్ట్ sarees చూపిస్తున్నాను. kanchi soft silk sarees చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనం 2 కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం, గ్రీన్ అండ్ పింక్. ఈ పింక్ లో కూడా light and dark colour combination తీసుకుంటున్నాం. పైన వచ్చేసి dark magenta pink colour combination కి గోల్డెన్ కలర్ జరీతో ఒక ఇక్కత్తు లుక్ ఉన్నటువంటి కాన్సెప్ట్ లో మనం పైన షోల్డర్ పార్ట్ బార్డర్ రన్ చేసాం. శారీ మిడిల్ పార్ట్ లో మొత్తం గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఫ్లవర్ డిజైన్ హైలైట్ అవుతుంది. సో 2 బార్డర్స్ అండి, ఒకటి వచ్చేసి లైట్ పింక్, డార్క్ పింక్ అన్నాను కదా. లైట్ పింక్ లో ఇలా మనకు ఒక లీఫ్ స్టైల్ లాగా వస్తుంది. డార్క్ పింక్ లో కూడా సేమ్ ప్యాటర్న్ ని కొంచెం ఇక్కత్ లుక్ లాగా జరీతో తీసుకుంటున్నాం. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పింక్ కలర్ కాంబినేషన్ లో గోల్డెన్ కలర్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ లో హైలైట్ చేసుకుంటున్నాం. సో దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. శాంపుల్ కి ఈ రోజు ఎపిసోడ్ లో నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చితే కనుక ఆన్లైన్ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ అన్ని కూడా కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. గ్రీన్ అండ్ మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ గ్రీన్ కూడా beautiful bottle green colour combination, మొత్తం గోల్డెన్ కలర్ జరీతో లీఫ్ ప్యాటర్న్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. మిడిల్ పార్ట్ లో మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ పైన లీఫ్ ని మనం మొత్తం క్రీపింగ్ లుక్ లాగా తీసుకుంటున్నాం. ఇక్కడ లీఫ్ ప్యాటర్న్ వేరే వస్తుందండి బార్డర్స్ లో, శారీలో లీఫ్ ప్యాటర్న్ వేరేగా ఉంది, చిన్న చిన్న లీవ్స్ తీసుకుంటున్నాం. షోల్డర్ పార్ట్ లో ఇచ్చినటువంటి లీఫ్ ప్యాటర్న్ గ్రీన్ బార్డర్ మనం కింద కూడా హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళులో కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి గోల్డెన్ కలర్ జరీ యూస్ చేసుకుంటూ హైలైట్ చేస్తున్నాం. బ్లౌజ్ కూడా green colour combination with border తో వస్తుంది. అండ్ కంచిలోనే soft silk sarees అండి, చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. కలెక్షన్స్ లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైసెస్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. లావెండర్ కలర్ కాంబినేషన్ కి పర్పుల్ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది, శారీ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ అవైలబుల్ గా ఉంది. క్వాలిటీ గురించి అయితే మాట్లాడుకునే అవసరం లేదండి.
నంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. మన మగ్గాల పైన రెడీ అయినటువంటి కలెక్షన్స్ మీ అందరూ డెఫినెట్ గా విజిట్ చేసి కలెక్షన్స్ చూడండి. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీతోనే బ్యూటిఫుల్ బార్డర్ అండి. చక్కగా మనకి ఒక 8 ఇంచెస్ బార్డర్ వస్తుంది. షోల్డర్ పార్ట్ లో బిగ్ బార్డర్ ఉంటుంది. Saree middle part lavender colour combination కి సిల్వర్ జరీ వీవింగ్ రన్ చేస్తూ అక్కడక్కడ బర్డ్ డిజైన్ ని సిల్వర్ జరీతోనే తీసుకుంటున్నాం, చిన్న పీకాక్ డిజైన్ ని. అండ్ ఇది వచ్చేసి మనకి సిల్వర్ జరీతోనే మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ ని రన్ చేస్తున్నామండి. ఈజీగా ఒక 25 ఇంచెస్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ శారీలో మనకి 25% ఆఫ్ the sari అంతా కూడా బార్డర్స్ తో హైలైట్ అవుతుంది. సో ఎక్కువగా కాంట్రాస్ట్ కలర్ ఇవ్వకుండా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే కొంచెం ఒక డిఫరెంట్ లుక్ క్రియేట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం ఈ శారీలో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా డార్క్ షేడ్ లో తీసుకుంటున్నాం, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అండ్ సిల్వర్ కాంబినేషన్ లో కూడా ఏదైనా బ్లౌజ్ ట్రై చేసినా కూడా డిఫరెంట్ గా ఉంటుందండి. నెక్స్ట్ శారీ చూద్దాం. Pink and parrot green colour combination. Wow, sari colour ఎంత బాగుందో శారీ డిజైన్ కూడా అంతే బాగుందండి. లైట్ వెయిట్ కలెక్షన్ లో వెళ్తున్నాము. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, ప్రైసెస్ కూడా complete reasonable. Green colour combination లో మనం బార్డర్ ఇస్తున్నాం. శారీ అంతా కూడా పింక్ కలర్ కాంబినేషన్ కి ఒక గ్రిల్ ప్యాటర్న్ లాగా ఇలా సర్కిల్స్ ప్యాటర్న్ ని కంప్లీట్ శారీ అంతా కూడా రిపీట్ చేసుకుంటున్నామండి. చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ వచ్చింది, బట్ వెయిట్ పరంగా తీసుకుంటే కంప్లీట్ లైట్ వెయిట్ లో వస్తుంది. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోనే కింద బార్డర్ కూడా ఒక సర్కిల్ డిజైన్, సైడ్ లో అంతా కూడా లీఫ్ ప్యాటర్న్ లాగా హైలైట్ చేసుకుంటూ బ్యూటిఫుల్ 15 ఇంచెస్ బార్డర్ రన్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు మనకి బ్యూటిఫుల్ జరీ వర్క్ తో హైలైట్ అవుతుంది. బ్లౌజ్ కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో తీసుకుంటున్నాం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. Beautiful peacock green colour combination కి dark magenta pink colour combination. ఈ రెండు కాంబినేషన్ కి యాంటిక్ జరీ యూస్ చేసుకుంటూ మనం శారీని డిజైన్ చేసాం. అసలు కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ ఉందండి. చీర అయితే అసలు ఇంకా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ లో వస్తుంది. పైన వచ్చేసి మెజంతా పింక్ కి antique zari border shoulder part లో, శారీ అంతా కూడా పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి చెక్స్ ఇస్తూ ఆ చెక్స్ లోనే ఒక ప్లస్ లాంటి డిజైన్ ఇస్తున్నాము. అది కూడా ఫ్లవర్ ప్యాటర్న్ తో క్రియేట్ చేసుకుంటున్నాం. మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఈ యాంటిక్ జరీ కాంబినేషన్ ఇలాగే వస్తుంది. కింద బార్డర్ కూడా మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ కి క్రీపింగ్స్, మిడిల్ పార్ట్ లో బ్రొకెట్ చెక్స్ లాగా ఒక బార్డర్ రన్ చేసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. మెజంతా కలర్ కాంబినేషన్ కి యాంటిక్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా magenta colour combination, plain blouse. చాలా బాగుందండి శారీ కాంబినేషన్ కానీ శారీ లుక్ కానీ, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, green and purple blue colour combination sari తీసుకుంటున్నాం చూడండి. పైన వచ్చేసి పర్పుల్ బ్లూ కి బ్యూటిఫుల్ యాంటిక్ జరీ బార్డర్ ని మనం బిగ్ బార్డర్ కాన్సెప్ట్ లో తీసుకుంటున్నాం. టూ సైడ్స్ కూడా కొంచెం బిగ్ బార్డర్స్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ లో కూడా కొంచెం హెవీ బార్డర్ తీసుకుంటున్నాం. లుక్ పరంగా చాలా బాగుందండి. అండ్ మొత్తం యాంటిక్ జరీ బార్డర్ రన్ చేసుకుంటున్నాం ఫ్లవర్ డిజైన్ తో. శారీ మిడిల్ పార్ట్ తీసుకుంటే గ్రీన్ అండ్ బ్లూ రెండు మిక్స్ చేసినటువంటి షేడ్ కొంచెం సీ గ్రీన్ అనేది ఎక్కువగా వస్తుంది. దీంట్లో మనకి గోల్డెన్ కలర్ జరీతో ఫ్లవర్ బంచ్ ని ఇస్తున్నామండి. ఒక 4 to 5 flowers ఉన్నటువంటి బంచ్ ని దగ్గర దగ్గరగా త్రూ అవుట్ the sari తీసుకుంటున్నాం. అండ్ ఈ శారీకి కింద border beautiful purple blue colour combination కి యాంటిక్ జరీతోనే మ్యాంగో బుట్ట, సైడ్ లో అంతా కూడా క్రీపింగ్ తో ఆల్మోస్ట్ మనం ఒక 20 ఇంచెస్ బార్డర్ ని రన్ చేస్తున్నాం.
అండ్ ఆల్సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళులో కూడా మనం పర్పుల్ బ్లూ కలర్ కాంబినేషన్తో మ్యాంగో బుటాని యాడ్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ బ్లూ షేడ్లో తీసుకుంటున్నాం. ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటున్నాం. చాలా బాగుందండి కలెక్షన్. ప్రైస్ కూడా కంప్లీట్ రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది. మిస్ చేసుకోవద్దు. మీ అందరూ కూడా Lakshmi Vasavi Silks ని విజిట్ చేయండి. కంప్లీట్ కలెక్షన్స్ మనకి హోల్సేల్ ప్రైసెస్లో పెట్టుబడి దగ్గర నుంచి బ్రైడల్ వేర్ కలెక్షన్స్ వరకు ప్రతి ఒక్క కలెక్షన్ కంప్లీట్ రీజనబుల్ ప్రైసెస్లో అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మీరు ఏ శారీ పర్చేస్ చేసుకున్నా కూడా మన ఓన్ మగ్గాల పైన, మన ప్రొడక్షన్ పైన రెడీ అయినటువంటి శారీ. అండ్ మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉంటే కూడా మాకు చూపిస్తే మేము కస్టమైజ్ చేసిస్తామండి. డిజైన్ని బట్టి ఎంత టైం పడుతుందో అంత టైంలో మేము మీకు కలెక్షన్ అనేది కస్టమైజ్ చేసిస్తాము. మిస్ చేసుకోవద్దు. మరొక ఎపిసోడ్తో ఇంకా ట్రెండింగ్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Jolly signing off with Tata, bye bye.